Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలాంటి శివలింగానికి అభిషేకం చేస్తే ఎటువంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ పాదరస శివలింగానికి, స్ఫటిక శివలింగానికి, నర్మదా బాణలింగానికి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. లేదా బంగారము, వెండి, రాగి, ఇత్తడి ఇలాంటి శివలింగాలకు అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలు కలిపి శివలింగాలు తయారు చేసి వాటికి అభిషేకం చేసినా పూజ చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయని శివమహాపురాణంలో చెప్పారు. మట్టి, కస్తూరి ఈ రెండింటినీ కలిపి శివలింగంలాగా తయారు చేసి దాన్ని ఇంట్లో పెట్టుకొని పది రోజుల పాటు అభిషేకం చేసి ఆ తర్వాత నీళ్ళలో విడిచిపెడితే సమస్త సంపదలు కలుగుతాయి. కాబట్టి ఎక్కడైనా నదీ తీరంలో మట్టి కొద్దిగా తీసుకోండి, కస్తూరి అని ఉంటుంది, ఆ కస్తూరిని కొద్దిగా తీసుకోండి. ఈ మట్టి కస్తూరి రెండు కలిపి శివలింగంలాగా తయారు చేసి పది రోజులు పూజ చేయండి, అభిషేకం చేయండి. తర్వాత పారే నీళ్ళలో వదలండి, బ్రహ్మాండమైన సంపదలు కలుగుతాయి. అలాగే మట్టితో పాటు గంధం కలిపి శివలింగం తయారు చేసుకుని ఇరవై రోజులు అభిషేకం చేసి తర్వాత ఎక్కడైనా పారే నీళ్ళల్లో ఆ శివలింగం వదిలిపెడితే దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి. ఎవరైనా ఇంట్లో చాలా సంవత్సరాలుగా పేషెంట్స్గా ఉంటే, కారణం తెలియని అనారోగ్య సమస్యలు ఉంటే ఇరవై రోజుల పాటు నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా గంధం కలిపి శివలింగం చేసి ఆ శివలింగానికి పూజ చేసి పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి, వాళ్ళు తొందరగా ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే ఎవరికైనా వాక్చాతుర్యం తక్కువగా ఉంటే వాక్చాతుర్యం పెరగటానికి, మీ మాటలతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకోవటానికి, అద్భుతమైన వాగ్ధాటి రావటానికి, సభలలో అద్భుతంగా మాట్లాడే శక్తి రావటానికి నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకుని ఆ మట్టిలో పంచదార కలిపి శివలింగం చేసి ఇరవై రోజుల పాటు శివలింగానికి పూజ చేయండి. ఇరవై రోజులు ఆ శివలింగానికి అభిషేకం చేస్తే బ్రహ్మాండంగా వాగ్ధాటి పెరుగుతుంది, అందరినీ మీ మాటలతో కట్టిపడేయచ్చు. అలాగే ఎవరికైనా సరే సర్వజన వశీకరణ రావాలంటే అందరూ మీకు వశీకరణం అయిపోవాలి, ఆకర్షితులైపోవాలి, మంచి రూపం రావాలి, ఐశ్వర్యం పెరగాలంటే మట్టితో పసుపు కలిపి శివలింగం తయారు చేసి నూట ఎనిమిది రోజులు అభిషేకం చేయాలి. నదీ తీరంలో ఉన్న మట్టి తీసుకోండి, కొద్దిగా పసుపు కలపండి, శివలింగం చేయండి. నూట ఎనిమిది రోజులు అభిషేకము పూజ చేసుకొని ఎక్కడైనా పారే నీళ్ళల్లో ఆ శివలింగం వదిలిపెడితే సర్వజనాకర్షణ, సర్వజన వశీకరణ, మంచి రూపము, ఐశ్వర్యం ఇవన్నీ లభిస్తాయి. అలాగే ఎవరికైనా అబ్బాయి పుట్టాలనే కోరిక ఉన్నవాళ్ళు, ఎప్పుడూ అమ్మాయే పుడుతోంది, పుత్ర సంతానం లేదు, వంశం వృద్ధి అవ్వట్లేదు అనుకునేవాళ్ళు ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలంటే నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకొని దానిలో బియ్యం పిండి కలపండి, శివలింగం చేయండి. ఆ శివలింగానికి మూడు నెలలు అభిషేకం చేయండి. ఆ తర్వాత పారే నీళ్ళలో వదిలిపెట్టండి. ఖచ్చితంగా పుత్ర సంతాన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంది, దిష్టి ఎక్కువగా ఉంది, శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి, బహిర్గత అంతర్గత శత్రు బాధలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకుని ఇనుప రజను ఉంటుంది, ఇనుము పొడి, ఆ ఇనుప రజను ఆ మట్టిలో కలిపి శివలింగంగా చేసి ఇరవై రెండు రోజుల పాటు ఆ శివలింగానికి అభిషేకం కానీ పూజ కానీ చేసి ఆ తర్వాత పారే నీళ్ళల్లో వదిలిపెడితే శత్రువులందరూ కూడా మిత్రులుగా మారిపోతారు, శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే అపమృత్యు దోషాలు ఉన్నవాళ్ళు, అంటే తరచుగా యాక్సిడెంట్స్ అవుతున్న వాళ్ళు, ప్రమాదాలు జరుగుతున్న వాళ్ళు, అలాంటివి జరగకుండా ఉండాలంటే నదీ తీరంలో మట్టి తీసుకొని దానిలో కొద్దిగా నువ్వులు పొడి కలిపి లేదా నువ్వుల పిండి కలిపి దాంతో శివలింగంలాగా చేసి ఏడు రోజులు అభిషేకం చేసి పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి, అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పుష్పలింగం అని ఉంటుంది. అంటే రకరకాలైన సువాసన కలిగిన పుష్పాలన్నీ కూడా ఇంట్లో ఒక శివలింగం ఆకారంలో పూజ గదిలో పెట్టండి. దానికి పూజ కానీ నీళ్లు పోయటం కానీ చేయండి. భూలాభం గృహలాభం తొందరగా కలుగుతుంది. తొందరగా ఇల్లు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా పుష్పలింగానికి పూజ చేయాలి. రకరకాల పుష్పాలు శివలింగంలాగా తయారు చేసి దానికి పూజ చేస్తూ ఉండాలి. అలాగే దధి దుగ్ధలింగం అని ఒక శివలింగం ఉంటుంది. అంటే పెరుగులో పాలు కలపాలి. పెరుగు తీసుకొని ఆవు పెరుగు, ఆ ఆవు పెరుగులో ఆవు పాలు కలిపి ఆ తర్వాత ఒక వస్త్రంలో ఉంచి నీళ్లు మొత్తం కూడా తీసేసి దాన్ని లింగం ఆకారంలో చేసి దాన్ని పూజిస్తే సమస్త సంపదలు కలుగుతాయి. దీన్ని దధి దుగ్ధలింగం అంటారు. చాలా సులభం. ఆవు పెరుగు తీసుకోండి, కొద్దిగా ఆవు పాలు కలపండి, ఒక తెల్ల వస్త్రంలో ఉంచి మూటగట్టి నీళ్లు మొత్తం కూడా గట్టిగా పిండి ఒత్తేయండి. దాన్ని తీసి శివలింగంలాగా ఆ శివలింగానికి పూజ చేస్తే సంపదలు విపరీతంగా కలుగుతాయి. అలాగే నవనీత లింగం, నవనీతం అంటే వెన్న. వెన్నను ఇంట్లో ఒక శివలింగం ఆకారంలో పూజ గదిలో గీసి దానికి పుష్పాలతో పూజ చేస్తూ ఉంటే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వెన్నని శివలింగంలా చేసి పూజ చేయండి, బ్రహ్మాండంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే కేవలం నువ్వులు తీసుకొని ఆ నువ్వులను రుబ్బండి, ఆ నువ్వులు ముద్దలాగా వస్తుంది. ఆ నువ్వుల ముద్దను శివలింగంలాగా చేసి ఇంట్లో పెట్టి దానికి రోజు పూజ చేస్తూ ఉన్న, అభిషేకం చేస్తూ ఉన్న మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరటానికి ఈ నువ్వుల ముద్దతో చేసిన శివలింగ పూజ విశేషంగా సహకరిస్తుంది. అలాగే అపమృత్యు దోషాలు పోవటానికి గరిక కూడా శివలింగం ఆకారంలో ఏర్పాటు చేసి ఆ గరికను పుష్పాలతో పూజ చేసి శివ పూజ చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అయితే ఇవన్నీ ప్రత్యేకమైన శివలింగాలు. పుష్పలింగం కానీ, దధిదుగ్ధలింగం కానీ, నవనీతలింగం కానీ, గరిక శివలింగం కానీ, నువ్వుల శివలింగం కానీ ప్రత్యేకమైన శివలింగాలు. వీటికి వీలైనన్ని రోజులు పూజ చేసి కనీసం నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు పూజ చేసి ఆ తర్వాత ఎక్కడైనా పారే నీళ్ళల్లో వీటిని వదిలిపెట్టేసేయాలి. లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా ప్రత్యేకమైన శివలింగాలకు పూజ చేస్తే ప్రత్యేకమైన ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.